Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, ఇప్పుడు మన పాతగూడకు సంబంధించిన ఈ కుగ్రామానికి సంబంధించిన వీళ్ళు దేవుడి దగ్గరికి వెళ్తున్నారు. మనం కూడా చూద్దాం. అమ్మా, ఇప్పుడు ఎక్కడికి పోతున్నా మనం?
దేవునికి.
ఎక్కడ, ఎంత దూరం?
ఇక్కడ దగ్గర ఉన్నది సార్.
దగ్గరే ఉన్నదా?
దగ్గర ఉన్నది, పోదాం అక్కడికి.
పోదామా మరి అక్కడికేనా ఇప్పుడు? పోదాంపా. ఎవరెవరు అక్కడ పూజ చేసేది మరి?
ఈయన మా కొడుకు.
ఆ బాబు నువ్వే? ఏం పేరు?
అనాథరావు.
అనాథరావు. పా చూద్దాం పా. ఫ్రెండ్స్, ఇప్పుడు వీళ్ళు కొలిచే దేవర దగ్గరికి మనం వెళ్తున్నాము. చూడండి, వెనక నుంచి దారి ఎట్లా ఉందంటే నడిచే పరిస్థితులు లేదు. అయినా కూడా మరి మీ అందరికీ వీళ్ళ జీవన విధానం చూపెడదామనే ప్రయత్నంలో ఆ ముందుకు సాగుతున్నాము. ఎందుకంటే ప్రతి ఊరు, గ్రామము, పల్లె అన్నప్పుడు వాళ్ళు ఆరాధించే దైవాలు ఉంటాయి. వాటి దగ్గరికి మనం వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు వీళ్ళు ఆరాధించే దైవం దగ్గరకు వచ్చాము. చాలుబాడే అంటే అసలు వాస్తవము. ఇప్పుడు వీళ్ళు కొత్తగూడ అని పిలుస్తున్నారు, కానీ వాస్తవంగా దీని పేరు చాలగూడ అంట.
చాల్బడి.
చాలుబాడి, చాలుబాడి అసలు ఆ కులంసు చాలుబాడి అంటారా.
చాల్బడి. చాలా పొలంస్ చాల్బడి.
ఇప్పుడు కొత్తగూడ అంటున్నారు, కానీ వాస్తవంగా అందరూ పాదరక్షలు విడిచేసి మరి ఎవరైనా దేవుడు దేవుడే కాబట్టి వాళ్ళు చాలా భక్తి ప్రక్తులతో ఇక్కడికి వచ్చి పూజలు చేస్తున్నట్టు తెలుస్తుంది మనకు. చాలా బాగా కట్టారు. మరి వీళ్ళ గుడిని చూసినట్టయితే ఇక్కడ ఈ దేవుని పేరు ఏంటిది?
భీమ్దేవ్.
భీమ్దేవ్. ఆహా, భీమ్దేవ్ విధాలుగా మరి ఇక్కడ వీళ్ళు ఇక్కడ పూజలు చేసే కార్యక్రమాన్ని మనం చూడొచ్చు ఇప్పుడు. అంటే ఒత్తులు ప్రతిరోజు చేస్తారా బాబు?
అంటే దీనికి ఈ సంవత్సరం ఆ సంవత్సరం అని ఏమైనా ఉందా?
ఈ పూజలు రోజు చేస్తారా?
టైం టైంకి చేస్తాం సార్ ఇది.
టైం టైం అంటే రోజుకు చేస్తారా లేకుంటే వారానికి ఒకసారి?
వారంకి ఒకసారి ఇట్లా ఉంటుంది. మా పండుగ పండుగ ఉంటుంది, అప్పుడు చేస్తాం మేము.
అచ్చా అచ్చా అచ్చా
పండుగ ఎప్పుడు ఉంటుంది?
ఇప్పుడేమో ఇది సట్టి దేవర్లు అయిపోయినాయి. ఇది అయిపోయినాక తర్వాత ఇప్పుడు మళ్ళొకటి ఉంటుంది, అప్పుడు అది చేస్తాం.
అచ్చా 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 అచ్చా. అంటే అక్కడ నృత్యాలు డ్యాన్సులు చేస్తారా అప్పుడు?
అప్పుడు మొత్తం ఉంటాయి.
ఆహా, అచ్చా.
డిసెంబర్లో ఉంటాయి.
షష్ఠి వారాలు అంటే అప్పుడే ఉంటుంది.
అవునవునవునవును. మరి వీళ్ళు చాలా భక్తిగా ఇవన్నీ క్లోజ్లో చూ క్లోజప్లో చూపెట్టండి ఒకసారి. వీళ్ళు పూజించే దేవరలు మరి
జై భీమ్ కొమరం భీమ్ ఇది వేరేనా?
చాలా భక్తికి.
వేరే వేరే ఉంటుంది.
ఇది వేరు, జై భీమ్ దేవర అనేది వేరు. కులాంస్ ఎక్కువ ఆరాధిస్తుంటారు ఇదే. అచ్చా, అంటే దీనికి పూజారి తను మీరే చేస్తారు
మేమే సార్. ముందు పెద్దల నుంచి ఎప్పటి నుంచి ఉన్నది సార్.
అంతేనా? Very good. దీన్ని అలకటం కూడా మీరేనా? మీరేనా? మంచి, చాలా బాగా చేశారమ్మా, చాలా బాగుంది. రూఫ్ చూడండి ఎంత క్వాలిటీగా ఏర్పాటు చేశారో.
తర్వాత ఒకటి మొత్తం
మొత్తం కర్రతోనే మరి ఒక స్లాబ్ రేంజ్ లో మరి చేశారు. చాలా డీసెంట్ గా కనబడుతుంది కదా ఫ్రెండ్స్.
వర్షం పడ్డా కూడా లోపల నీళ్ళు అంటే హైట్ బాగా ఎక్కువ తగ్గించారు, పైన హైట్
వర్షం వచ్చినా కూడా ఓకే, పెట్టండి పెట్టండి, మీరు పెట్టండి పర్లేదు.
ఇగో సార్, ఇగో సార్.
వా, ఇటు పక్క చూస్తే వీళ్ళు వాడే వాయుధాలు కనబడుతున్నాయి. ఇటు
ఇది కూడా ఇదే తలవారు
తల్వారు అది అంతుంది. అంటే భయం భక్తి అనేది ప్రతి విశ్వాసంలో ఉంటుంది. అదే క్రమంలో మరి ఒక రకంగా ఆయుధ పూజ అని కూడా చెప్పుకోవచ్చు.
కొత్త సార్ మీరు కొబ్బరికాయ కొట్టండి మీరు.
కర్పూరం కూడా ఏ పర్లేదు, మీరు కొట్టండి, ఏం కాదు, మావాడు కొడుతుంది. అరే మళ్ళీ కొట్టరా కొట్టరా.
బండ. బొట్టు పెట్టండి.
వీళ్ళు చాలా ప్రేమతో మరి మా బృందం మిత్రులతో మరి కొబ్బరికాయ కొట్టిస్తున్నట్టు కూడా మీరు చూస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ అతిథులకు ఇచ్చే మర్యాద అది. మా వాళ్ళ ద్వారా మరి ఇటు కొబ్బరికాయ కొట్టిస్తున్నట్టు చూస్తున్నారు.
తాగు నీళ్ళగా
లేవు లేవు లేవు, అయిపోయినాయి. చాలా సంతోషం. అంటే మనం అనుకోకుండా వీళ్ళు పూజ చేసే రోజు వచ్చినాం కాబట్టి వీళ్ళ పూజ వ్యవహారాలు వీళ్ళ శైలిని కూడా చూసాము. వా, మన విభిన్న సంస్కృతులు మతాల మధ్యలో ఉన్నాం కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రీతంగా పూజ సంస్కారాలు చేస్తారు. భీమదేవు దేవుడు అంటారు వీళ్ళు. ఎక్కువ కొలాంస్ వీళ్ళు వీరిని పూజిస్తుంటారు. ఓకే, అయిపోయిందా?
ఇంగిన తప్పే సర్పంచ్ బాపు తప్పు.
నీళ్ళతో తర్పణం చేస్తున్నట్టు తెలుస్తుంది. కొత్త కోణంలో ఒక పూజ సంస్కారాన్ని మనం చూస్తున్నాం ఇక్కడ. అయిపోయిందా? ఇక్కడ కూర్చుండి ఫోటో దిగుదాం. మీరు ఇట్లా అంటే వెనక పోండి. అటుపోతావా?